ఏదో రేషన్ కార్డుకి పోయిండు, షాప్ కాడికి పోయిండు, అన్ని సామాన్ ఎంత అయింది అడిగిందంటే ఇట్లా ఎంత అయిందంటే ఎంత అవుతుంది అంటే, సార్ ఒక్క నిమిషం సార్ మా వాళ్ళకి ఫోన్ చేసుకొని ఇస్తా అని చెప్పి ఫోన్ తీసుకున్నాడు. ఫోన్ తీసుకున్నాక ఏమైంది, ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకున్నో తెలియదు. తర్వాత ఆడు పోయిన 5 నిమిషాల తర్వాత చూసుకుంటే 99,000 కట్ అయిన వాళ్ళు. తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి. ఏది ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా మనిషి ఖచ్చితంగా 2 నెంబర్లు వేయాలి, ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు లేరు. వేరే నెంబర్ నుంచి మాట్లాడేది వేరే నెంబర్. ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్కి ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఇవ్వకరు ఎవరికి ఇచ్చినా.
మామూలుగా మనం ఊర్లలకు
మొన్న అనుకోకుండా పిల్లవాడు సామాను తీసుకుందామని వచ్చిండు, ఒక్క ఫోన్ చేసుకొని ఇస్తానా మా వాళ్ళకి ఇట్లా డబ్బులు పంపి అని చెప్తా ఫోన్ చేసుకోను. వాడు ఫోన్ చేసుకొని వెళ్ళిపోయిండు, మళ్ళీ వస్తా అన్నా అని వెళ్ళిపోయిండు. వాడు వెళ్ళిపోయిన 2 నిమిషాలు 99,000 కట్టాను మన అకౌంట్లో.
అయితే మమ్మల్ని మనం బస్సులలో.
వాడు లబో దిబో అని మొత్తుకు.